జై సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీ అచలానంద సంపూర్ణాంబ సమేత శ్రీ పరిపూర్ణానంద ఎర్రగుంట సుందరరామయార్య రాజయోగి సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీ అభయానంద చిట్టేటి కోదండరామయ్య తండ్రికి జై. శ్రీకృష్ణ దేశికేంద్రుల వారిచే విరచితంబైన క్షరాక్షరోపాది ద్వయదోషరహిత పరమతత్వ కందపద్యములు 151, 152. కట్టెలు పిడకలు లేకను ఎట్టుంబల నిప్పు నిల్వకే గుణోపుడమిన్ అట్టుంబలనే నీవును ఇట్టి శరీరంబు లేక నెందుందువురా. తనువునే గాననంటే ఘన సుఖ దుఃఖములు రెండు గనపడనీవై గనుక తనువు నీ ఒక్కటే వినరా నా మాట నిట్టి వెర్రిన బడకన్.
జై నిజ గురుభ్యో నమః. జై నిజగురు అనుభవానందాయ నమః. భాగవత కృష్ణప్రభుదేశికేంద్రుల వారిచే విరచితమైన 151, 152 కందపద్యాలను ఈరోజు ముచ్చరించుకుంటూ ఉన్నాం. అచల పరిపూర్ణ ప్రబోధను దృఢం చేస్తూ ఉన్నారు గురుదేవులు. నాయన శిష్య, కట్టెలు పిడుకలు లేకను ఎట్టుంబలే నిప్పు నిల్వ కేగునో పుడమిన్. అట్టుంబలనే నీవును ఇట్టి శరీరంబు లేక నెందుందూరా. నాకు చెప్పు నాయన, ఎక్కడుంటావు? ఎలా అంటే కట్టెలు కానీ పిడుకలు కానీ అవి లేక నిప్పు నిల్వ ఉంటుందా? కట్టైనా లేకపోతే పిడుకులైనా లేకపోతే గడ్డైనా దేన్నైనా ఆసరా చేసుకుని దాని ద్వారా జలించేటువంటి లక్షణం, అలా జ్వలనమయ్యే లక్షణం నిప్పుకుంటుంది. కర్పూరము ఉన్నప్పుడు కర్పూరం ఉన్నంతసేపు ఉంటుంది నిప్పు, కట్టె ఉండినంతసేపు ఉంటుంది నిప్పు, పిడక ఉన్నంతసేపు ఉంటుంది నిప్పు. శిష్య, బెల్లపు ముద్ద ఉంటేనే కదా నాయన మధురం ఉంటుంది, తీపి ఉంటుంది. బెల్లపు ముద్దే లేకపోతే తీపి ఎక్కడున్నది? చక్కెర ఉంటేనే కదా తీపి, చక్కెర లేకపోయినా తీపి ఉంటుందా? ఉండదు శిష్య. సూర్యుడు ఉంటేనే ప్రకాశం ఉంటుంది కానీ సూర్యుడు లేకుండా ప్రకాశం ఉంటుందా? తద్విధానంగానే నిప్పు నిల్వ కేగునో పుడమిన్. ఈ భూమి మీద నిప్పుని నీవు దర్శించాలంటే ఏముండాలి? అది దేనితో జ్వలించబడుతుందో అది ఉండాలి. కట్టె కానీ, పిడుక కానీ, లేకపోతే ఒక గడ్డి కానీ, ఏదైనా సరే, ఇనుమైనా సరే. అది లేకుండా అగ్ని ఎక్కడుంటుంది? కేగున అది వెళ్ళిపోతుంది, ఉండదు. అట్టుంబలనే నీవును ఇటు శరీరంలో లేక నిందుందువురా శిష్య. శరీరం లేకుండా చెప్పు నాయన నాకు ఎక్కడున్నావో నీవు. శరీరంతో అయితే చెప్తావు, శరీరం లేకపోతే నీవు ఉన్నావా? ఏ కాలమందున ఉండేదానికి ఆస్కారమే లేదు శిష్య. ఇది ఉన్నప్పుడు మాత్రమే ఉన్నావు నువ్వు, ఇది లేకపోతే లేవు. శరీరాన్ని ఉపాధిగా చేసుకుని నీవు ఉన్నావు, నీ ఆధారంతో శరీరం చెలిస్తూ ఉన్నది, సర్వాన్ని గుర్తిరుగుతూ ఉన్నది నీ కారణంగా. అంటే ఈ ఇంద్రియ తతికి ఆధారమైనటువంటి వాడెవరు? నీవే. ఈ ఇంద్రియ తతికి నెలవేదై ఉన్నది ఈ తనువై ఉన్నది. అగ్నికి ఏ విధంగా కట్టే ఆధారమై ఉన్నదో తద్విధానంగానే ఈ ఇంద్రియ తతికి నీకు ఆధారాన్ని ఇస్తున్నది ఏది? తనువు. అది లేకుండా నీవెక్కడున్నావో చెప్పు శిష్య. అది లేకుండా, తనువు లేకుండా నీవు లేవు, నీవు లేకపోతే తనువే లేదు అని తెలియజేసి తదుపరి 152వ కంద పద్యంలో నాయన శిష్య ఇంకొక విషయం చెప్తాను నాయన. తనువు నే గాననంటే ఘన సుఖ దుఃఖములు రెండు గనుపడే నీవై గనుక తనువు నీ ఒక్కటే. వినరా నా మాట నిట్టి వెర్రిన పడకన్. వెర్రి బోధల్లో పడకు శిష్య, వెర్రి వెర్రిగా మాట్లాడకు. ఎందుకని ఈ వెర్రి తిరగదు అంటారు శివరామ దీక్షితులు. ఈ వెర్రి తిరగాలంటే ఎలాంటి వారు దగ్గరికి వెళ్ళాలి? వెర్రి తిరిగినటువంటి వారి దగ్గరికి వెళ్ళాలి. వెర్రి నిలిపోయేటువంటి వారి దగ్గరికి వెళ్ళకూడదు నాయన. వెర్రి బోధలు వినకూడదు శిష్య. అమితమైనటువంటి ఆవరణ సహితమైనటువంటి భ్రమ సహితమైనటువంటి విద్యా విద్యలతో కూడుకున్నటువంటి జ్ఞానాజ్ఞానములతో మమేకమైనటువంటి బోధలతో కుదరదు నాయన. అది వెర్రి తిరగదు శిష్య. ఎట్టంటే తనువు నే కాననంటే నేను తనువును కాను అని నువ్వు అన్నావనుకో శిష్య. ఈ శరీరాన్ని నేను కాదు, నేను గుర్తెరిగే జ్ఞాతను, నేను ప్రజ్ఞానమును, నేను ఆత్మను, నేనే బ్రహ్మను, నాకు ఈ శరీరంతో సంబంధం లేదు, అన్నిటికీ కారణం ఆ శరీరమే, సుఖదుఖములు పొందుతునేటువంటిది అదే, నాకు దానికి సంబంధం లేదు, నేను నిత్యుడను, నేను బ్రహ్మానందపరుడను, నేను సచ్చిదానందపరుడను అనేటువంటి భావనలో నేను శరీరం కాదు అన్నట్లయితే ఘన సుఖ దుఃఖములు రెండు కనుపడే నీవై. ఈ సుఖం కానీ దుఃఖం కానీ నీవే కనబడుతున్నావే, వాటికి మూలం నీవే అయి ఉన్నావే. ఏదైనా సంతోషం కలిగితే నీవే ఆనందిస్తున్నావు, ఏదైనా దుఃఖం కలిగితే నీవే బాధపడుతున్నావు, అన్నిటికీ నీవే కారణమై ఉన్నావు. కానీ నేను కారణం కాదంటున్నావు, ఎలా కుదురుతుంది? కాబట్టి తనువు నీ ఒక్కటే, సిద్ధాంత వాక్యం, వేరు కాదు. తనువు నీవు ఒక్కటే, వేరు కాదు. అలా నేను శాశ్వతం నేను అశాశ్వతం అనబడేటువంటి మాట అది సరైనటువంటిది కాదు. తను వెరుకలు రెండు ఒక్కటే. కొందరు అంటారు అవి రెండు వేరు వేరని, అలా కాదు, ఇవి రెండు ఒక్కటే. వినాలి, అది సిద్ధాంత వాక్యం, ఇందులో అనుమానమే లేదు. వినరా నా మాట నిట్టి వెర్రిన పడకన్. ఏది వెర్రి? తనువు వేరే నేను వేరే అనబడేటువంటిది వెర్రి. తనువు నేను కాదు అనటం వెర్రి, నాకు తనువుకు సంబంధం లేదనటం వెర్రి. నా మాట ఏ మాట? గురువాక్యం, గురువు చెప్పేటువంటి మాట విను. వెర్రి వెర్రి బోధల వైపు చూడకు అని కృష్ణప్రభు దేశికేంద్ర వారు మనకు చక్కగా దృఢం చేశారు. జై గురుదేవా.